సినీ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పైన రచ్చరచ్చ కొనసాగుతూ ఉంది. విగ్రహం పెట్టాలా వద్దా? విగ్రహం పెట్టడం యాంటీ సెంటిమెంట్గా పనిచేస్తుందా? విగ్రహం పెడితే కనుక కళాకారులకు సంబంధించినటువంటి ఆదరణని పొందగలుగుతామా లేదా? ఇలా రకరకాల ఈక్వేషన్స్ లెక్కలతోటి ఇప్పుడు రాజకీయాల్లో ఇది ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. నిజానికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకి విగ్రహం పెట్టినా ఆయన మరణించి ఐదేళ్ళు దాటింది. ఆయనకి విగ్రహం పెట్టినా లేకపోతే పెట్టకపోయినా ఆయనకి కలిసి వచ్చేటటువంటిది ఏమీ ఉండదు. అదే సమయంలో రాజకీయ పార్టీలు కూడా నిజానికి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆయన విగ్రహం పెట్టడం వల్ల ఒక్క ఓటు కూడా ఎక్కడి నుంచి పడదు. ఎస్పి బాలు విగ్రహం పెట్టారు కనుక ఓటు వేసేటటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. దీనిని ప్రతిఘటించి ఎస్పి బాలు విగ్రహం పెట్టకుండా అడ్డుకోవడం వల్ల కూడా ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్క ఓటు కూడా రాదు. ఇది అయితే ఎందుకు జరుగుతోంది ఈ ఇష్యూ, ఇంత రచ్చ ఎందుకు చేస్తున్నారు అంటే ఖచ్చితంగా మనము చరిత్రని అంటే రాజకీయాల్లో ఉండేటటువంటి చరిత్రని కూలంకషంగా లోతుగా స్టడీ చేయాల్సి ఉంటుంది. పూర్వకాలం నుంచి కూడా రాజులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రజల్ని విలాసాలతో తాము జీవిస్తూ ప్రజలు పేదరికంలో ఉన్న ఇతరత్ర ఉన్న తిరుగుబాటు కానీ లేదంటే ప్రభుత్వాలు అప్పుడు ఉండేటటువంటి రాజుల్ని కానీ ప్రశ్నించలేకుండా వాళ్ళని నిరంతరం ఎమోషనల్ ఎంటర్టైన్మెంట్లో నింపుతూ ఉండేవారు. ఎమోషనల్ ఎంటర్టైన్మెంట్ అంటే మనుషులు సింహాలతోటి పులులతో పోటాడడం, లేదంటే గుర్రాలతో సమానంగా పరిగెట్టడం, ఇలా నిరంతరం వినోదము ఎమోషన్ తోటి కలిపి ప్రజలను ఒక రకమైనటువంటి మత్తులో ముంచెత్తడం ద్వారా రాజుని ప్రశ్నించేటటువంటి అవకాశం కానీ రాజుకు సంబంధించినటువంటి విషయాల మీద ఆలోచించేటటువంటి అవకాశం కానీ ప్రజలకు లేకుండా చేసేవారు. మరోవైపు మతాధికారులను వాడుకుంటూ రాజు అంటే ఎవరో కాదు దేవుడు అంటే దేవుడు అంటే చాలా భక్తి ఉంటుంది కనుక ప్రశ్నించకుండా మనం దైవత్వాన్ని విశ్వసిస్తాం. అందువల్ల రాజు అంటే ఎవరో కాదు, నా విష్ణువు పృథ్వీపతి అంటే రాజు అంటే దేవుడే పుడతాడు, విష్ణువు పృథ్వీపతి వేరే కాదు, విష్ణువే పృథ్వీపతి అంటూ భూమికి రాజు అంటూ మరో రకమైనటువంటి మతపరమైనటువంటి అంశాన్ని కూడా తీసుకుంటూ రాజులే అంటూ ఒక ముద్ర వేసి ఆ రకమైనటువంటి మత్తు. ఇంకా కొత్త తరాలకు సంబంధించి ఎవరైనా కుర్రోళ్ళు ఆలోచిస్తారేమో అనేటటువంటి ధోరణితోటి వాళ్ళని చిన్ననాటి నుంచి అంటే అప్పట్లో ఉండేటటువంటి గురుకులాలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అక్కడ రాజుకు సంబంధించినటువంటి భజనలు, రాజే దేవుడు అన్నటువంటి భజనలు ఇప్పటికి కూడా మనం మనల్ని రెండు వందల ఏళ్ళ పాటు పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు దానికి మధ్యయుగాల నుంచి కూడా పాటిస్తున్నారు. అంతకుముందు చిన్న చిన్న రాజ్యాల్లో ప్రతి చోట ఉండేది God save the king, God save the queen అంటూ ఆ రాజుని రాణిని ప్రశంసిస్తూ పొగుడుతూ చిన్నప్పటి నుంచి, అంటే అది జాతీయ గీతం అక్కడ. అలాగా భజన చేయడం అనేది ఈనాటికి కూడా బ్రిటిష్లో అలవాటుగా కొనసాగుతుంది యునైటెడ్ కింగ్డమ్లో. మనం కూడా పద్దెనిమిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు God save the king, God save the queen అంటే బ్రిటిష్ రాణి వర్ధిల్లాలి, బ్రిటిష్ రాణి దేవుడు ఇవి అంటూ మనం పాడుకున్నటువంటి ఉంది. అంటే రాజుని దేవుణ్ణి చేసేసి ఆ రకమైనటువంటి ప్రశ్నించకుండా వాళ్ళ నిర్ణయాల్ని ఆలోచించకుండా చేసుకుంటూ వచ్చారు. కానీ ఇదంతా చరిత్ర అయితే ఇప్పుడు చూస్తే కనుక ప్రజాస్వామ్యం వచ్చింది. ఈ రకమైనటువంటి భజనలు చేయించుకోవడం అనేది ఇండివిజువల్గా సాధ్యమవుతుంది తప్ప తరతరాలు అంటే తరాల్లో కానీ లేదంటే యువతరం పాఠశాలల్లో ఈ రాజులైనగా ఫీల్ అవుతున్నటువంటి ముఖ్యమంత్రులు, మంత్రులు వీళ్ళందరూ వాళ్ళ పేరు మీద భజనలు చేయించుకోలేరు. కావాలంటే ఏదో కొన్ని పథకాలకు పేర్లు పెట్టుకోగలుగుతారు తప్పితే ఈ భజన అనేటటువంటి దానికి రాజ్యాంగం ఒప్పుకోదు, తర్వాత అది సాధ్యం కాదు. అందువల్ల తాముకి ఏంటి, తాము నిరంతరం ప్రజలు ఆలోచన అంటే అంతకుముందు పదేళ్ల పాటు బీఆర్ఎస్ ఉంది, ఇప్పుడు రెండేళ్ల పాటు కాంగ్రెస్ ఉంది. అయితే ఏం జరిగింది, మేము కడుతున్నటువంటి పన్నులకి ఏం జరుగుతోంది అనేటటువంటి ఆలోచన లేకుండా నిరంతరం ఎమోషనల్ అంటే ఈ విగ్రహం అనేటటువంటి ఒక చిన్న ట్రివియల్ ఇష్యూ నిజానికి చెప్పాలంటే. దీనిని చుట్టూ విగ్రహం పెడతామని ఒకళ్ళు, పెట్టొద్దని ఒకళ్ళు, దీన్ని కొట్టుకోవడం ద్వారా ప్రజలు భావోద్వేగాలతోటి స్పందిస్తూ నిరంతరము ఆ తర్జన భర్జనలో ఉంటే కనుక తమ పరిపాలన మీద ఆలోచించరు, వేరే వాళ్ళ పరిపాలనకు సంబంధించి ఆలోచన తలెత్తదు. తాము హక్కుల కోసం పోరాడుతున్నామని ఒక వర్గము, తాము ఎట్టి పరిస్థితుల్లోనూ కళలను ప్రోత్సహిస్తూ ఒక ఒక సామాజికమైనటువంటి అంశాన్ని చేపట్టామని మరొకళ్ళు, వీళ్ళిద్దరూ కొట్టుకుంటూ వ్యూహాత్మకంగా ప్రజలు మాత్రం భావోద్వేగంలో ఎమోషనల్ ఎంటర్టైన్మెంట్లో మిగిలిపోయేలా చూసుకునేటటువంటి ఎత్తుగడగానే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఇది ఈ విగ్రహం అనేటటువంటిది అంత పెద్ద ఇష్యూ కాదు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి విషయంలో మాత్రము ప్రభుత్వాలు నిజానికి ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, యాభై శాతం ప్రజలు అంటే జనాభాలో సగం మంది ప్రజలు దిగువ మధ్యతరగతి పేదరికంలో ఉన్నారు. అంటే వాళ్ళ కనీస ప్రమాణాలతోటి పిల్లలకి విద్య కానీ ఆరోగ్యం కానీ పొందలేనటువంటి స్థితిలో ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి సదుపాయాలు, వసతులు, అభివృద్ధి వీటన్నిటిని పక్కన పెట్టి ఇప్పుడు చూస్తే కనుక గతంలో రాజులు ఎలాగైతే విలాసాలు అనుభవించారో ఇప్పుడు ప్రజాప్రతినిధులు వీళ్ళంతా కూడా ప్రభుత్వం వీళ్ళంతా కూడా అదే స్థాయిలో విలాసాలు అనుభవిస్తున్నారని చెప్పాలి. సామాన్యమైనటువంటి పేదరికంలోని దిగువ మధ్య తరగతిలో ఉన్న వాళ్ళకి నెలకి పదివేల రూపాయలు కూడా రావడం కష్టమయ్యేటటువంటి వాతావరణం ఉంటే ఒక ఎమ్మెల్యేకి ప్రభుత్వం వివిధ రూపాల్లో అంటే వాళ్ళకి క్వార్టర్స్ ఇవ్వడం కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, వాహనాలు కావచ్చు, ఎలవెన్సులు కావచ్చు, జీతం కావచ్చు, వీటన్నిటి రూపంలోని ప్రతి ఎమ్మెల్యే మీద ఒక పది లక్షల రూపాయలు అంటే సంవత్సరానికి కోటి ఇరవై లక్షల రూపాయల మేరకు ఖర్చు పెడుతుంది అనేటటువంటిది ఓవరాల్గా బడ్జెట్ ఎస్టిమేషను అంటే లెక్కలు తీస్తే కనుక శాఖల వారికి వెల్లడవుతుంది. ఒక ఎమ్మెల్యే మీద మనము మన మన పిల్లలు అమెరికా వెళ్ళి కోటి రూపాయలు సంపాదిస్తారు సంవత్సరానికి అంటూ మనం చాలా హ్యాపీ పండుగ చేసుకుంటూ ఉంటాం, మన వాళ్ళు ఎంత చాలా రిచ్ అని. కానీ ఒక ఎమ్మెల్యే మీద పెట్టే ఖర్చే ప్రభుత్వం ఇంత పేద దేశంలో కోటి ఇరవై లక్షల దాకా ఉంటుంది సంవత్సరానికి. ఇంకా మంత్రి అయితే అది నెలకే దాదాపు రెండు నుంచి రెండు పాయింట్ ఐదు వరకు అంటే ఆ స్థాయి మంత్రిత్వాన్ని బట్టి వాళ్ళు నిర్వహించేటటువంటి కార్యక్రమాలు, వాళ్ళకు వచ్చేటటువంటి వ్యాన్స్, ఎదర వెనక వాళ్ళ విమాన ప్రయాణాలు, నియోజకవర్గ పర్యటనలు అయ్యే ఖర్చు, ఇదంతా చూస్తే కనుక మంత్రి అయితే రెండు నుంచి రెండు పాయింట్ ఐదు కోట్ల వరకు మంత్లీ ఖర్చు పెడతారనేటటువంటి అంచనాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి ఇంక చెప్పక్కర్లేదు, ముఖ్యమంత్రి పది కోట్ల పైనే నెలకి ఖర్చు అవుతుంది అనేటటువంటి సెక్యూరిటీ ఇతరత్ర కారణాలు. ఇంత లగ్జూరియస్ లైఫ్, ఇంత ప్రజాధనాన్ని ఖర్చు పెడుతున్నటువంటి ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రభుత్వము దీన్ని ప్రశ్నించేటటువంటి కానీ అసలు దీని వైపు ఆలోచించేటటువంటి అవకాశం కానీ ఇవ్వకుండా ఈ ప్రజల్ని నిరంతరము ఏదో భావోద్వేగాంశం చుట్టూ తిప్పుతూ వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటూ ఉంటే చాలు, అది మనకి హ్యాపీ. అది నిజానికి ఓట్లు తెచ్చిపెట్టినా తేగ తేకపోయినా సాధారణంగా అయితే రాజకీయ పార్టీలు ఓట్ల కోసం ఇలాంటి ఎత్తుగడలు వేస్తుంటాయి. కానీ ఓట్లకి సంబంధించినటువంటి అంశాలు లేనప్పుడు కూడా భావోద్వేగాల ద్వారా ప్రజలు తలమునకలై ఉంటే కనుక తాము హ్యాపీ అనేటటువంటి ధోరణే ఉంటుంది. నిజానికి కళాకారులకి, వీళ్ళకి, కవులకి ప్రాంతాలతో ఏమీ పెద్దగా సంబంధం ఉండదు, వాళ్ళు ఏమి కోరుకొని కూడా కోరుకోరు. ఎందుకంటే సుద్దాల హనుమంతుని చూస్తే పసులు కాసే పిల్లవాడా ఏంటి అని చెప్పి ప్రశ్నించినప్పుడు దాన్ని అంటే ఆ పిల్లవాడి యొక్క బాల్యాన్ని అతను గానాలాపన చేసినప్పుడు అది మా ప్రాంతానికి సంబంధించింది కాదు, మాకు సంబంధించింది కాదు, ఆయన మాకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు, మాకు వర్తించదు అని ఎక్కడైనా ఆంధ్ర ప్రాంతం వాళ్ళు అనగలుగుతారా? ఇంకా గద్దరు ఎత్తుకున్నటువంటి గళాన్ని రైతన్నా మేలుకో అని కానీ పొడుస్తున్న పొద్దని కానీ అంటే ఆ పాట ఏ ప్రాంతానికి చెందినప్పటికీ కూడా గద్దర్ మావాడు కాదని వాళ్ళు అంటే ఆంధ్ర ప్రాంతం వాళ్ళు అనగలుగుతారా? కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి దారుల్లో కొనసాగకు సాధించి శోధించాలన్నటువంటి దాశరథిని మావాడు కాదని ఆంధ్ర వాళ్ళు అనగలుగుతారా? అంటే నిజానికి అలాగే శ్రీశ్రీ కానీ పాడబోయి భారతీయుడా, అవినీతి బంధుప్రీతి చీకటి బజారు అలుముకున్న నీ దేశం ఎటు దిగజారంటే ఇది ఇది శ్రీశ్రీ చెప్పేటటువంటిది కానీ పదండి ముందుకు పదండి తోసుకున్న ఆయన పదాలు కానీ మాది కాదు, ఆయన మా కవి కాదు అనేటటువంటి అని శ్రీశ్రీని తెలంగాణ వాళ్ళు అనగలుగుతారా? ఏంటంటే అసలు ఇది నిజానికి అదే సందర్భంలో గోరటి వెంకన్నను కానీ ఇక్కడ ఉండేటటువంటి అందెశ్రీని కానీ ఇలాంటి గొప్ప కవుల్ని ఆంధ్ర ప్రాంతం వాళ్ళు కూడా అతను మావాడు కాదని అనలేరు. గురజాడ లాంటి దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అన్నటువంటి వ్యక్తిని తెలంగాణ ప్రాంతం వాళ్ళు కూడా మావాడు కాదు అనే చెప్పేటటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆ కళాకారులు కలిగించినటువంటి సామాజిక చైతన్యం అనేటటువంటిదే ప్రధాన అంశం అవుతుంది తప్ప ప్రాంతాలకి వాళ్ళు వర్తించేటటువంటి అవకాశం ఉండదు. ఇక్కడ ఉండేటటువంటి గోరటి వెంకన్నను కావచ్చు, సుద్దాల హనుమంతుని కావచ్చు, లేదంటే దాశరథిని కావచ్చు, ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళని ఆ గడ్డ మీద కూడా ఆయన విపరీతమైనటువంటి అభిమానులు ఉంటారు. అక్కడ ఉండేటటువంటి శ్రీశ్రీకి, గురజాడకి ఇటువంటి వాళ్ళకి ఇక్కడ కూడా విపరీతమైనటువంటి అభిమానులు ఉంటారు. ఆయన కేవలము వాళ్ళు చూపినటువంటి సందేశము, చైతన్యాన్ని మాత్రమే ప్రేరణగా తీసుకుంటారు. అందువల్ల వీళ్ళకి ప్రాంతాలు అనేటటువంటివి వర్తించవు సాధారణంగా. అదే రకంగా కళాకారులకి ఉన్నత స్థాయికి చేరిన తర్వాత మతాలు కూడా వర్తించవు. బిస్మిల్లా ఖాన్ వారణాసి ఒడ్డున ఆయన గంగానది ఒడ్డున షెహనాయి వాయిస్తూ ఉండేటటువంటి భారతరత్న, ఆయన అమెరికా లాంటి వాళ్లే వచ్చే మా దగ్గర మీకు ఎన్ని సౌకర్యాలు ఇచ్చి మేము గౌరవించుకుంటాము, ఇక్కడ జీవించండి అంటే కూడా నా గంగామాయి నాకు నిరంతరము స్ఫూర్తినిచ్చేటటువంటి గంగామాయిని మీరు తెచ్చి అమెరికాలో పెట్టగలరా? నా షెహనాయి ఆలాపంతో సేద తీరేటటువంటి శివుణ్ణి మీరు అక్కడ తెచ్చిపెట్టగలరా అని అడిగాడంటే ఆయన ఏమన్నా బిస్మిల్లా ఖాన్ అనేటటువంటి వాడు మా మతం కాదు అని అనగలరా హిందువులు? అలాగే జేసుదాసు హరివరాసనం అని పాడుతూ ఉంటే జేసుదాసు అయ్యప్ప కీర్తనాలాపనలో ఇప్పటికీ కూడా అన్ని ప్రాంతాల్లో కూడా హరి అయ్యప్ప కీర్తన అంటేనే హరివరాసనం అని పాడుకుంటారు. ఈ జేసుదాసు మా వాడు కాదు, మా మతం కాదు అని ఎవరైనా అనగలుగుతారా? అంటే కళాకారుల స్థాయి పెరిగిన తర్వాత ఆ కళాకారుల్ని దేశము సమాజం అంతా కూడా ఏకం చేసుకుంటూ ఓన్ చేసుకుంటుంది తప్ప ప్రాంతాల వారీగా విభేదాలు అనేటటువంటి ఉండవు. కేవలం రాజకీయ నాయకులు మాత్రము ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వీటిని రేకెత్తించడం ద్వారా ప్రజల్లో అంటే ప్రజల్లో కానీ ఇతరత్ర కానీ విభేదాలు ఏర్పడడానికి కారణమవుతుంది. నిజానికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహమే పెట్టాలనుకుంటే ప్రభుత్వాలు పెట్టకూడదు. అంటే ఏదైనా స్వచ్ఛంద సంస్థలు సొసైటీలు పెడితే కనుక ఈ రాజకీయమైనటువంటిది దాని చుట్టూ ఏర్పడదు. కానీ ప్రభుత్వాలే దీనిని ముందుకొచ్చి పెడుతున్నామని చెప్పడం ద్వారా తమ క్రెడిట్ తాము వేసుకోవాలని చూడడం, దానికి ఆల్టర్నేటివ్ పాలిటిక్స్లో ప్రత్యర్థులు ఖచ్చితంగా ప్రభుత్వం అనేది ఒక రాజకీయ వ్యవస్థ కనుక తిరగబడటము, దాన్ని రాజకీయం చేయడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఎస్పి బాలు విగ్రహం పెట్టాలని ఆయన కోరుకోడు. అదే సందర్భంలో పెట్టినా పెట్టకపోయినా ఆయన ఇమేజ్కి వచ్చేటటువంటి ఏముండదు. ఒక నిజానికి గడిచినటువంటి నలభై యాభై సంవత్సరాల కాలంలో తెలుగుకి సంబంధించినటువంటి సినీ పరిశ్రమలో చూస్తే కనుక ఘంటసాల ఇటువంటి వాళ్ళతో పోల్చినా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఉండేటటువంటి జాతీయ స్థాయి గుర్తింపు, వివిధ భాషల్లో పాడడం అనేది, నలభై వేల పైచులకు పాటలు పాడడం అనేది తెలుగు అంటే కేవలం ఆంధ్రే కాకుండా తెలంగాణ, ఆంధ్ర తెలుగు ప్రాంతానికే చాలా పెద్ద గర్వకారణమైనటువంటి విషయము. మళ్ళీ ఇలాంటి రికార్డుని మళ్ళీ తెలుగు వాళ్ళు, తెలుగు కళాకారుడు ఎవడు సృష్టించాడనేటటువంటి నమ్మకం కూడా ఉండదు. ఎందుకంటే అంతటి ట్రాక్ రికార్డు ఇప్పుడు ఇప్పుడు అటువంటి పరిస్థితి ఉండదు. నిజానికి చెన్నై అంటే తమిళనాడు వాళ్ళకి ఆంధ్ర ప్రాంతం మీద నిరంతరం అసూయ ఉంటుంది. అయినప్పటికీ తమిళనాడు ప్రభుత్వం ముఖ్యమంత్రి స్టాలినే స్వయంగా ఆయన నివసించిన ప్రాంతం అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నివసించినటువంటి ప్రాంతానికి ఎస్పి బాలు నగర్గా, ఎస్పి బాలు వీధిగా పేరు చెప్పెడుతూ అది అఫీషియల్గా ఆయన ప్రకటించాడు ముఖ్యమంత్రి స్థాయిలో చెన్నైలో. ఒక తెలుగు కళాకారుడికి తమిళనాడు ప్రభుత్వం, అతను తెలుగువాడు కాదు, అసలు సంబంధమే లేదు, అక్కడ ఉన్నాడు అంతే, పాటలు పాడారు, అన్ని పాటలు పాడాడు ఆయన, ఒడియా కూడా పాడాడు. అందువల్ల కళాకారుని గౌరవించుకునేటటువంటి పద్ధతి అది తప్ప విగ్రహం లాంటి చిన్న విషయాల మీద విభేదాలు రేకెత్తించడం అనేది, ప్రజల మధ్య విద్వేషాలు రేకెత్తించడం అనేది నేరో పొలిటికల్ మైండ్తో సాగుతున్నటువంటి గేమ్గా మనం చూడాలి.